తెలంగాణ ప్రభుత్వం నేడు గద్దర్ చలనచిత్ర అవార్డులు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. గద్దర్ ఫిల్మ్ అవార్డులు పొందిన వారందరికీ Jr NTR అభినందనలు తెలియజేశారు. తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ ఏడాది నుంచి అవార్డులు ప్రదానం చేయడం నిజంగా ఎంతో గొప్ప విషయం అని అన్నారు Jr NTR. అదేవిధంగా తను నటించిన దేవర సినిమాకు సినిమాటోగ్రఫీ చేసిన గణేష్ ఆచార్య అవార్డు రావడం అత్యంత సంతోషకరమైన విషయమని Jr NTR పేర్కొన్నారు. ఈ మేరకు Jr NTR తన ట్విట్టర్ ఖాతా వేదికగా పోస్ట్ షేర్ చేశాడు. ఇకపోతే లేటెస్ట్గా Jr NTR హృతిక్ రోషన్ కాంబినేషన్లో వార్ 2 మూవీ నటించనున్నారు Jr NTR. ఈ మూవీకి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించనున్నారు. ఇక లేటెస్ట్గా వచ్చిన టీజర్తో Jr NTR తన అభిమానులందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ మూవీతో భారీ సక్సెస్ అందుకోవాలని Jr NTR ఆశగా ఎదురు చూస్తున్నారు. చూడాలి మరి Jr NTR ఈ మూవీతో ఎలాంటి సక్సెస్ అందుకుంటాడో.